హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా రోజ్ ఫ్లవర్ ఎంత మంచి కలర్లో ఉందో చూసారా. సో మనకి ఇట్లా ఫ్లవర్స్ మంచి కలర్లో గుత్తులు గుత్తులుగా రావాలన్నా
ఇక్కడ చూసారా కాస్మోస్లు చెట్టు నిండా మొగ్గలు వచ్చినాయి చూసారా. ఇవన్నీ కూడా మంచిగా
చూసుకోండి. ఇట్లాంటి కాయల్ని మనం కోసుకుని గార్డెన్లో అప్పుడప్పుడు తినాలి అని చెప్పినా మనం వాటికి కూడా తగినంత పోషకాలు అయితే ఇవ్వాలి కదండి.
డ్రాగన్స్ కూడా సీజన్ ఇప్పుడే స్టార్ట్ అసలు యాక్చువల్గా అయితే ఇంకా కాయాలి మనకి. అయితే ప్రస్తుతం కాపంతా ఆగిపోయింది చూసారా. సో ఇవి కూడా మంచిగా కాయలు రావాలన్న.
ఇదిగోండి ముసుగు వేసిన అడీనియం చూసారా, కలర్ ఎంత బాగుందో చూసారా మొక్కలు. ఇదిగోండి కలోంచి కూడా మంచి మొగ్గలతో ఫుల్గా ఉందన్నమాట. ఇవన్నీ చక్కగా రావాలంటే
మన గార్డెన్లో మనం వాడే లిక్విడ్ అయితే ద్రవజీవామృతం అండి. ఇప్పుడైతే నేను మొక్కలన్నిటికి ఇస్తున్నాను. ఇట్లాంటివి ఇస్తూ ఉంటే కనుక మొక్కలు మంచి బ్లూమింగ్తో ఉంటుంది. ఇది అండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.